Hi, welcome to my channel. ఈరోజు నేను మీకు మన ఇంట్లో శుభకార్యాలకు కానీ అలాగే పూజలకి మనకి ఈజీగా అయిపోయే వంట ఏదైనా ఉంది అంటే, రెసిపీ స్వీట్ ఏదైనా ఉంది అంటే అది మైసూర్ పాక్ అండి. చాలా చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. మరి ఇంత స్మూత్గా ఈజీగా ఇలా మైసూర్ పాకు ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా మైసూర్ పాక్కి కావలసినటువంటి పదార్థాలు శనగపిండి, చక్కెర, అలాగే ఇంట్లో తయారు చేసినటువంటి నెయ్యి. శనగపిండి ఒక కప్పు తీసుకుంటే చక్కెర కూడా ఒక కప్పు తీసుకోవాలండి. అంటే నెయ్యి నేనైతే ఇంట్లో నెయ్యి తీసుకున్నాను. కొంతమంది అయితే డాల్డా కూడా వాడతారు. డాల్డా అయితే అంత బాగుండదండి, చల్లారిపోయాక గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నెయ్యి యూస్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకొని దాంట్లో చక్కెర ఫస్ట్ మనము చక్కెర వేసేసుకోవాలి. చక్కెర వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఒక హాఫ్ గ్లాస్ లోపల వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉండాలి, కరిగేదాకా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మరొక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఏదైతే నెయ్యి ఉందో అది ఒక గిన్నెలో వేసుకొని కాగపెట్టుకోవాలి. నెయ్యి మనము కంప్లీట్ అయ్యేదాకా అలా స్టవ్ మీద మరుగుతూ ఉండాలి. ఎందుకంటే దాంట్లో వేడి వేడి నెయ్యి మనం పోస్తేనే మనకి ఆ గుల్లతనం అనేది వస్తుందన్నమాట. చక్కగా ఇప్పుడు నెయ్యి బాగా కాగుతూ ఉంది. అలాగే ఇక్కడ పాకం కూడా బాగా అవుతుంది. ఇప్పుడు దాంట్లో కొంచెం మరిగాక శనగపిండి వేసేసేయాలి. తీగ పాకం అనేది ఏం లేదండి, కొంచెం వాటర్ కరిగేసిన తర్వాత చక్కెర, అప్పుడు మనము శనగపిండి దాంట్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే చక్కెర వేసిన తర్వాత నీళ్ళకి బదులుగా పాలు వేసుకుంటారు. పాలు వేసుకున్నా వస్తుంది, అలాగే వాటర్ తోటైనా సరే వస్తుంది. ఇలాగ మనము అడుగు మాడకుండా చక్కగా ఇలాగా కలుపుతూ ఉండాలి. కొంచెం అంతా బాగా దగ్గరకు అయిన తర్వాత ఏం చెయ్యాలి అంటే, ఏదైతే వేడి నెయ్యి కాగుతూ ఉందో ఆ నెయ్యి మనం గరిటెతోటి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. అలా వేసుకుంటూ వేడి వేడి నెయ్యి వేస్తూ ఉంటే అప్పుడు మనకి అది గుల్ల గుల్లగా వస్తూ ఉంటుందన్నమాట. అలా కలుపుతూ కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ అలా చేసుకుంటూ ఉండాలండి. ఎప్పటికీ మనకి తెలుస్తుంది ఇది అయిపోయింది అంటే, ఎప్పుడైతే ఆ శనగపిండి నెయ్యిని విడిచేస్తుంది. విడవడం రాగానే అప్పుడు మనకి ఏంటంటే మైసూర్పాకు రెడీ అయిపోయినట్టు అనమాట. చూసారా, అలాగా విడిచేస్తుందనమాట. అలా విడిచేదాకా మనం అలాగా కలుపుతూ కొంచెం నెయ్యి వేస్తూ కలుపుతూ అలా చేసుకోవాలి.
చూసారా అండి, దగ్గర పడుతోంది. మనం కొంచెం కొంచెం అలాగా వేసుకుంటూ కలుపుతూ చేస్తున్నాం కదా, చాలా దగ్గరకు వచ్చేసింది అనమాట. శనగపిండి అంతా బాగా కలిసిపోయింది, గుల్లతనం అనేది వచ్చేసింది బాగా. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే, ఎప్పుడైతే మనం వేసిన నెయ్యి అది విడిచిపెడుతోందో అప్పుడు మనకి అది దగ్గరకు వస్తున్నట్టు లెక్క అనమాట. చూసారా, అది తీసుకోదు, మనం నెయ్యి వేసినా ఇంకా అది తీసుకోదు. అప్పుడు దాన్ని ఏం చేయాలంటే ఒక ప్లేట్లో చక్కెర వేసేసి అదంతా కూడా ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. నెయ్యి రాయడము, చక్కెర వేయడము ఏదో ఒకటి ప్లేట్కి చేస్తే అతుక్కోకుండా ఉంటుంది. అలా వేసేసేయాలి. చాలా సింపుల్. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మైసూర్పాకు చాలా చాలా ఈజీ అండి. ఈజీ ఒకటి, రెండోది ఏంటంటే ఇష్టంగా తినే స్వీట్ అనమాట మైసూర్పాకు. చాలా ఈజీ, మనం ఇంట్లో చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేడివేడిగా తింటే ఆహా చాలా బాగుంటుందండి. మరి చూసారు కదండి మైసూర్పాకు ఈజీగా ఎలా తయారు చేయాలో. మోస్ట్లీ ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఒక 10 మినిట్స్లో మైసూర్పాకు రెడీ అయిపోతుంది. చాలా ఈజీ వంట, చాలా టేస్టీ వంట. మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫార్వర్డ్ చేయండి. Thank you very much.